అందరికీ నమస్కారం. ముందుగా మకర రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర శుభాకాంక్షలు. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం మకర రాశి స్త్రీ మరియు పురుషులకు రెండు వేల ఇరవై ఐదు సంవత్సర ఫలితాలు ఎలా ఉన్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే దయచేసి వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీరు స్కిప్ చేయకుండా చూడటం వల్ల ప్రతి విషయాన్ని క్షుణ్ణముగా తెలుసుకోగలుగుతారు. అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. మకర రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు మీ కుటుంబ సభ్యులందరికీ అష్టైశ్వర్యాలు కలగాలని, మంచి ఆరోగ్యంగా ఉండాలని, మీరు చేపట్టిన సకల కార్యములయందు విజయం ప్రాప్తించాలని ఆ భగవంతుడిని కోరుకుంటున్నాము. మకర రాశి చెందిన స్త్రీ మరియు పురుషులకు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మంచి ఫలితాలను ఇస్తుంది. మీరు ఏలినాటి శని చివరి దశలో ఉన్నారు. గత సంవత్సరాల్లో మీరు చాలా బాధలు అనుభవించి ఉండవచ్చు. కానీ ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మకర రాశి వారికి మొత్తంగా అనుకూలమైన సంవత్సరంగా ఉంటుంది. ఈ సంవత్సరం ప్రారంభం నుండి మార్చి వరకు శని ప్రభావం మీ రెండవ ఇంట్లో ఉంటుంది. కానీ మార్చి తర్వాత పరిస్థితులు మెరుగుపడతాయి. గురుగ్రహం సంవత్సరం ప్రారంభం నుండి మే మధ్య వరకు పంచమ స్థానంలో సంచరిస్తూ మీకు మంచి ఫలితాలను ఇస్తుంది. మీరు మీ కార్యాలపై దృష్టి పెట్టి పట్టుదలతో పనిచేస్తారు. మే నెల తర్వాత రాహు ప్రభావం వల్ల కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు ఎదురవుతాయి. భయపడవలసిన అవసరం లేదు, ఎందుకంటే మీరు వాటిని సమర్థవంతంగా ఎదుర్కొంటారు. మీ ప్రయత్నాలు వృధా కావు, మీరు కోరుకున్న లక్ష్యాలను చేరుకుంటారు. వ్యక్తిగత జీవితంలో మరియు వృత్తిపరమైన జీవితంలో మంచి పురోగతి ఉంటుంది. కుటుంబ సభ్యులతో సత్సంబంధాలు కొనసాగుతాయి. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది మరియు మీరు కొత్త అవకాశాలను స్వీకరించడానికి సిద్ధంగా ఉంటారు. ఈ సంవత్సరం మీరు చేసే ప్రతి పనిలో విజయం సాధిస్తారు. మీ సామాజిక గౌరవం పెరుగుతుంది మరియు సమాజంలో మంచి గుర్తింపు పొందుతారు. మొత్తం మీద రెండు వేల ఇరవై ఐదు మకర రాశి వారికి స్వర్ణకాలం. మకర రాశి చెందిన స్త్రీ మరియు పురుషులకు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మీ జీవితం ఎలా ఉండబోతుందో మరియు కుటుంబం, వృత్తి, ఆర్థిక స్థితి, వ్యాపారం, విద్య, ఆరోగ్యం, ప్రేమ మరియు వైవాహిక జీవితం మొదలైన రంగాలలో మీరు ఎలాంటి ఫలితాలు పొందుతారో అలాగే చేయవలసిన పరిహారాలు గురించి వివరంగా తెలుసుకోండి. మకర రాశి చెందిన స్త్రీ మరియు పురుషులకు కుటుంబ జీవితం ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. కుటుంబ విషయాలలో ఈ సంవత్సరం చాలా మంచి మార్పులు వస్తాయి. సంవత్సరం ప్రారంభం నుండి మార్చి వరకు శని ద్వితీయ స్థానంలో సంచరిస్తున్నప్పటికీ తర్వాత కాలంలో మంచి ఉపశమనం లభిస్తుంది. శని గ్రహం ద్వితీయాధిపతిగా ఉండటం వల్ల సంవత్సరం మొత్తం కుటుంబంలో సామరస్యం నెలకొంటుంది. మే నెల తర్వాత రాహు ప్రభావం వల్ల చిన్న చిన్న అపార్థాలు, అభిప్రాయ భేదాలు తలెత్తవచ్చు, అయితే అవి తీవ్రమైనవి కావు. పాత సమస్యలు క్రమంగా పరిష్కారమవుతాయి. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి. పెద్దల ఆశీర్వాదం మీకు లభిస్తుంది.
మార్చి నెల తర్వాత శని యొక్క చతుర్థ స్థాన ప్రభావం తగ్గడం వల్ల గృహ వ్యవహారాలు సజావుగా సాగుతాయి. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. బంధుమిత్రులతో కలిసి ఆనందంగా గడుపుతారు. కుటుంబ సభ్యుల ఆరోగ్యం బాగుంటుంది. పిల్లల విద్యాభ్యాసం విషయంలో సంతృప్తికరమైన ఫలితాలు లభిస్తాయి. వారి ప్రగతి మిమ్మల్ని సంతోషపెడుతుంది. కుటుంబ సభ్యులందరూ కలిసి ప్రయాణాలు చేస్తారు. కొత్త బంధుత్వాలు ఏర్పడతాయి. మకర రాశి చెందిన స్త్రీ మరియు పురుషులకు ఆర్థిక స్థితి ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఆర్థిక విషయాలలో మధ్యస్థ ఫలితాలు లభిస్తాయి. సంవత్సరం ప్రారంభం నుండి మే మధ్య వరకు గురుగ్రహం లాభస్థానంపై దృష్టి సారించడం వల్ల మంచి ఆర్థిక లాభాలు పొందుతారు. మే మధ్య తర్వాత గురుడు షష్ఠ స్థానానికి మారినప్పటికీ నవమ దృష్టి ధనస్థానంపై ఉండటం వల్ల మీ సంపాదన ప్రకారం పొదుపు చేయగలుగుతారు. అయితే ఆదాయం పెంచడంలో గురుడు అంతగా సహాయపడకపోవచ్చు. సంవత్సరం ప్రారంభం నుండి మార్చి వరకు శని స్థితి మరియు తర్వాత రాహు ప్రభావం ధనస్థానంపై ఉండటం వల్ల కొంత జాగ్రత్త అవసరం. అనవసర ఖర్చులను నియంత్రించాలి. పెట్టుబడులు పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించాలి. ఆదాయ వనరులు పెరుగుతాయి. వ్యాపార లావాదేవీల్లో లాభాలు పొందుతారు. మీ ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. బకాయిలు వసూలవుతాయి. పాత అప్పులు తీర్చగలుగుతారు. ఆస్తి సంపాదన యోగముంది. భవిష్యత్తు కోసం పొదుపు చేస్తారు. ముఖ్యమైన ఆర్థిక నిర్ణయాలు తీసుకునే ముందు నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. మకర రాశి చెందిన స్త్రీ మరియు పురుషులకు ఉద్యోగం మరియు వృత్తి ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో వృత్తిపరమైన విషయాలలో మంచి ఫలితాలు లభిస్తాయి. ప్రత్యేకించి మార్చి నెల తర్వాత కాలం ఉద్యోగ మార్పులకు అనుకూలం. మే మధ్య వరకు గురుడు పంచమ స్థానంలో సంచరించడం వల్ల సహోద్యోగులతో మంచి సంబంధాలు ఏర్పడతాయి. పని వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. మీ పనితీరు మెరుగుపడుతుంది. ఉద్యోగంలో సంతృప్తి పొందుతారు. మే మధ్య తర్వాత మరింత కృషి చేయవలసి ఉంటుంది. అయితే ఉద్యోగంలో పెద్ద సమస్యలు ఎదురుకావు. కొందరు సహోద్యోగుల నుండి పోటీ తత్వం ఎదురవుతుంది. రాహు ప్రభావం వల్ల అనుకోకుండా చేసే వ్యాఖ్యలు మీ కెరీర్పై ప్రభావం చూపవచ్చు. అందువల్ల మే నెల తర్వాత సహోద్యోగులతో సంబంధాలను మెరుగుపరుచుకోవడంపై దృష్టి పెట్టాలి. పై అధికారుల మద్దతు లభిస్తుంది. కొత్త బాధ్యతలు అప్పగించబడతాయి. పదోన్నతి అవకాశాలు వస్తాయి. ప్రభుత్వ ఉద్యోగులకు స్థలమార్పు సంభవం. మీ పనితీరుకు గుర్తింపు లభిస్తుంది. మకర రాశికి చెందిన స్త్రీ మరియు పురుషులకు వ్యాపారులకు ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో వ్యాపారస్తులకు గత సంవత్సరంతో పోలిస్తే రెండు వేల ఇరవై ఐదు మెరుగైన ఫలితాలు వస్తాయి. అయితే చిన్న చిన్న అంతరాయాలు ఉండవచ్చు. సంవత్సరం ప్రారంభం నుండి మార్చి వరకు శని ప్రతికూల ప్రభావం వల్ల మీ సామర్థ్యాన్ని పూర్తిగా వినియోగించుకోలేకపోవచ్చు. మార్చి తర్వాత శని అనుకూల ప్రభావం వల్ల మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. చురుకుగా పనిచేయగలుగుతారు. సంవత్సరం మొదటి భాగంలో గురుగ్రహం బలమైన మద్దతును అందిస్తుంది.
రెండవ భాగంలో మరింత కృషి అవసరం. అయితే గురుని దశమ దృష్టి అనుకూల ఫలితాలను ఇస్తుంది. బుధ గ్రహ సంచారం కూడా సానుకూలంగా ఉంటుంది. కొత్త వ్యాపార అవకాశాలు లభిస్తాయి. భాగస్వాములతో మంచి సంబంధాలు నెలకొంటాయి. వ్యాపార విస్తరణ చేయగలుగుతారు. ప్రభుత్వ అనుమతులు సకాలంలో లభిస్తాయి. బ్యాంకు రుణాలు మంజూరవుతాయి. వ్యాపార ప్రయాణాలు ఫలవంతమవుతాయి. పోటీదారులను ఎదుర్కొని ముందుకు సాగుతారు. మకర రాశికి చెందిన స్త్రీ మరియు పురుషులకు ప్రయాణాలు మరియు విదేశీ వ్యవహారాలకు ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ప్రయాణాలు మరియు విదేశ గమన విషయాలలో మంచి అవకాశాలు లభిస్తాయి. మార్చి నెల తర్వాత శని అనుకూల ప్రభావం వల్ల మీ ప్రయాణాలు ఫలవంతమవుతాయి. విదేశాల్లో ఉద్యోగ, విద్యా అవకాశాలు లభిస్తాయి. విదేశ వ్యాపార సంబంధాలు మెరుగుపడతాయి. వృత్తి రీత్యా చేసే ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. కుటుంబ సభ్యులతో కలిసి వినోద ప్రయాణాలు చేస్తారు. తీర్థయాత్రలు చేసే అవకాశం ఉంది. విదేశీ భాగస్వాములతో వ్యాపార ఒప్పందాలు కుదురుతాయి. విదేశాలలో స్థిరపడాలనుకునే వారికి అనుకూలమైన సమయం. నూతన దేశాలను సందర్శించే అవకాశం వస్తుంది. విదేశీ విద్యార్థులకు మంచి విద్యా ప్రగతి ఉంటుంది. ప్రయాణ సమయంలో వస్తువులు జాగ్రత్తగా చూసుకోవాలి. విదేశ వీసా విషయాలలో జాప్యం ఉండవచ్చు. మకర రాశికి చెందిన స్త్రీ మరియు పురుషులకు ప్రేమ మరియు వైవాహిక జీవితం ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మకర రాశివారి ప్రేమ జీవితం మరియు వైవాహిక జీవితం మంచి ఫలితాలతో కొనసాగుతుంది. సంవత్సరం ప్రారంభం నుండి మార్చి వరకు ప్రేమ వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. జీవిత భాగస్వామితో అనుకూల ఫలితాలతో కొనసాగుతుంది. జీవిత భాగస్వామి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. పరస్పర అవగాహన, సహనం అవసరం. మకర రాశికి చెందిన స్త్రీ మరియు పురుషులకు ఆరోగ్య విషయంలో ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మకర రాశివారి ఆరోగ్య విషయాలలో అనుకూల ఫలితాలు లభిస్తాయి. మార్చి నెల తర్వాత శని ప్రభావం ద్వితీయ స్థానం నుండి తొలగడవల్ల ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. ఆహార నియమాలు పాటించాలి. మకర రాశికి చెందిన విద్యార్థులకు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మంచి ఫలితాలు లభిస్తాయి. సంవత్సరం ప్రారంభం నుండి మే మధ్య వరకు గురుగ్రహం పంచమ స్థానంలో సంచరించడం వల్ల ఉన్నత విద్యకు అనుకూలం. విదేశాలలో చదువుకుంటున్న విద్యార్థులు కూడా మంచి ప్రగతిని సాధిస్తారు. బుధగ్రహ అనుకూల సంచారం వల్ల విద్యాభ్యాసంలో ఆటంకాలు తొలగపోతాయి. మకర రాశి వారు చేసుకోవలసిన పరిహారాలు. క్రింద చెప్పిన పరిహారాల్లో మీకు వీలైన పరిహారాలు చేయండి చాలు. వెండి ముక్కను జేబులో ఎప్పుడూ ఉంచుకోవాలి. ప్రతి శనివారం హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వలన అడ్డంకులు తొలగపోతాయి. మంగళవారం హనుమాన్ దేవాలయం సందర్శించి సింధూరం సమర్పించాలి. ప్రతిరోజూ నుదుటిపై పసుపు బొట్టు పెట్టుకోవాలి.
ప్రతి శనివారం శనిదేవునికి నువ్వుల నూనెతో దీపం వెలిగించి నువ్వులు నైవేద్యంగా సమర్పించాలి. శని జపం చేయడం ద్వారా శని దోషం తగ్గుతుంది. గురువారం పూజలు చేయాలి. మీకు వీలైనప్పుడు పంచాక్షరి మంత్రం జపించాలి. వృద్ధులకు, నిరుపేదలకు సహాయం చేయాలి. ఈ వీడియో కనుక నచ్చినట్టు అయితే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. మా వీడియో చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా వీడియో నచ్చితే లైక్.